నీకు డైమండ్స్ ఎంతమంది ఉన్నారు?
అంటే ఎవర్రా?
డైమండ్స్.
ఎవరు?
డైమండ్స్ అంటే తెలియదా నీకు?
తెలియదు నాకు.
డైమండ్స్ అంటే మన సబ్స్క్రైబర్స్.
ఓర్ని అట్లా పేరు పెట్టినావా నువ్వు? ఓకే ఓకే, అట్లా జబర్దస్త్ ఉన్నది.
ఎట్లుంది పేరు? ఎట్లుంది? వాళ్ళు డైమండ్సే కారా?
డైమండ్స్ మళ్ళీ ఎంతకన్నా ఎక్కువ, ఎంతకన్నా ఎక్కువ.
మళ్ళా మళ్ళా
వాళ్ళని లేపుతున్నావు వీడ చూస్తురా, వాళ్ళని లేపుతున్నావు వీడ చూస్తురా.
వీడే చూస్తున్నారు కాదు. అరే మన డైమండ్స్ రా వాళ్ళు. వాళ్ళు డైమండ్సే కదా, వాళ్ళు జాలి చూపిస్తేనే కదా.
అవునవును అవును.
మళ్ళీ వాళ్ళు డైమండ్సే కదా. మనసున్న మహారాజులు సబ్స్క్రైబర్స్ అంటే.
ఏడున్నారు ఏడున్నారు? లేర్రా?
ఫోన్లు చూడు కనిపిస్తారు.
ఆగరా, నేను వస్తా, ఆగరా, నేను వస్తా.
నేను
అంటే ఇప్పుడు పైసల కోసం చేస్తున్నాను,
కోటి విద్యలు కూటి కోసమే కదా. వీడు ఏం ప్రశ్న వేస్తున్నాడు ఒకసారి వినండి.
పైసల కోసం చేస్తున్నాడు వీడు, పైసల కోసం చేస్తున్నాడు వీడు. అన్నీ చెప్పురా, వీడియోలో ఏమన్నా వచ్చింది?
ఏమనాలి
ఏం వస్తలేవా? జర ఆకాశం చూడు వస్తే, వస్తలేవా? జర ఆకాశం చూడు వస్తే. ఇద్దరికి ఇట్లా చూడు.
అసలు దీన్ని వేరే రకంగా చేద్దామంటున్నాం. ఎక్కడ నుంచి ఇస్తున్నావు?
Wow, if any experience tell me. Hey boy, any experience this types?
Bro, ఈ కట్టెల మీద వేస్తే జర మంచిగా ఇదవుతుంది కదా.
No no no, traditional traditional.
మన Subscribers అంతా తెలుగు ఉన్నారు, తెలుగులో మాట్లాడడం చేయాలి. మన సబ్స్క్రైబర్స్ అంతా తెలుగు ఉన్నారు, తెలుగులో మాట్లాడడం చేయాలి.
అంటే ఇప్పుడు సబ్స్క్రైబర్స్కి ఇంగ్లీష్ రాదని అంటున్నావా?
తొందరగా క్యాచ్ చేసుకోగలుగుతారు భాషని.
అంటే ఇప్పుడు వాళ్ళు క్యాచ్ చేసుకోలేనంత వీక్ అనుకుంటున్నావు?
ఎందుకు డైమండ్స్ వాళ్ళు, ఎందుకు డైమండ్స్ వాళ్ళు అవన్నీ పడతాయి కదా.
అంటే
ఇక్కడ పెట్రోల్ పోసేద్దాం.
జర వీటిని ఇట్లా కొంచెం బెండ్ చేద్దాం సైడ్.
మెల్లగా అదెందుకు లేపుతున్నావు పడిపోతుంది, మెల్లగా అదెందుకు లేపుతున్నావు పడిపోతుంది.
మంట కట్టెల మీద వేసే బ్రో, చేసి
జానా చెల్లి.
అట్లా మధ్యలో పెట్టు.
వదిలే వదిలే ఉండదు.
అక్కడికేం తీయు, అక్కడికేం తీయు. నా భుజం మీకేం తీయు, ఆ ఆములకేం తీయు. నా భుజం మీకేం తీయు, ఆ ఆములకేం తీయు. రే బన్నీ దూరం పోరా, ఆ లెన్స్ గుంజుకుంటా.
Slowly slowly burning the. Slowly slowly burning the.
Take mat.
మంచిగా పట్టుకో కాలు కాలు.
Ready, 1 2 3
finally ఈ విధంగా అవుట్పుట్ వచ్చిందని చెప్పాలి.
1 2 3.
ఫైనల్లీ ఈ విధంగా అవుట్పుట్ వచ్చిందని చెప్పాలి.
ఫైనల్లీ ఈ విధంగా అవుట్పుట్ వచ్చింది. ఛానల్ని
చూడు, ఒక దిక్కు జిక్కేసి ఇంకొక దిక్కు ఇట్లా.
నువ్వే పెట్టు మళ్ళీ. ఇంకా
సూపర్. అట్టిట్లా అంత డీసెంట్ పనికిరాదు, అంత డీసెంట్ పనికిరాదు.
మామూలుగా లేదు, మామూలుగా లేదు. చూడండి.
సబ్స్క్రైబ్.